హలో ఫ్రెండ్స్, నేనండి మీ గోదావరి అబ్బాయిని, RR Godavari Telugu మన యూట్యూబ్ ఛానల్. ఫ్రెండ్స్, ప్రతి హిందువు తమ జీవితకాలంలో ఒక్కసారైనా సరే చేయవలసిన యాత్ర చార్ధామ్ యాత్ర అండి. అటువంటిది నాకు ఊహించిన విధంగా అవకాశం రావడం, చార్ధామ్ యాత్ర మొత్తం కాలినడకన చేరుకోవడం చాలా అద్భుతంగా జరిగింది. ఇటువంటి అవకాశం నేను వస్తుందని కలలో కూడా ఊహించలేదండి. అటువంటి అవకాశం ఆ శివయ్య నాకు కల్పించాడు. ఫ్రెండ్స్, ఈరోజు నేను చార్ధామ్ యాత్ర చేస్తున్నానండి. చార్ధామ్ అంటే నాలుగు అతి పురాతనమైన హిందూ దేవాలయాలు. అవి ఒకటి బద్రీనాథ్, కేదార్నాథ్, గంగోత్రి, యమునాత్రి. ఈ నాలుగిటిని చార్ధామ్ అని పిలుస్తారు. ఈరోజు నేను చార్ధామ్లో ఒకటి కేదార్నాథ్ యాత్ర అయితే చేస్తున్నానండి. ఈ కేదార్నాథ్ మనం చేరుకోవాలి అంటే సీతాపూర్ జంక్షన్ వరకు మనం బస్సులో కానీ అలాగే కారులో కానీ ప్రయాణం చేయవచ్చు. అక్కడ పార్కింగ్ ప్లేస్ దగ్గర వీటిని అయితే ఆఫ్ చేసేస్తాడు. మనం అక్కడ నుండి రెండు కిలోమీటర్లు గౌరీకుండ్ వరకు నడిచి వెళ్ళి మన యాత్ర మొదలయ్యేది గౌరీకుండ్ నుండేనండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయానికి చేరుకోవడానికి మీరు మొదట గౌరీకుండ్ వరకు రోడ్డు మార్గంలో నడిచే వెళ్ళాలి. ఆ తర్వాత అక్కడ నుండి ఇరవై రెండు కిలోమీటర్ల ట్రెక్కింగ్ అంటే నడిచి వెళ్ళవచ్చు, లేదా హెలికాప్టర్, డోలీ, గుర్రాలు, పల్లకిలు రెడీగా ఉంటాయండి. మనం డబ్బులు చెల్లించి అక్కడ నుండి మనం ప్రయాణం అయితే మొదలు పెట్టవచ్చు. ఫ్రెండ్స్, డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వెళ్ళిపోతారు, డబ్బులు లేని వాళ్ళ పరిస్థితి అయితే శివయ్య శివయ్య అనుకుంటూ కొండపైకి నడిచే వెళ్తారండి. కేదార్నాథ్ ఆలయం ఉత్తరాఖండ్లోని గర్వల్ హిమాలయాల్లో ఉంటుంది. ఫ్రెండ్స్, శివుడికి అత్యంత ప్రీతికరమైన పన్నెండు జ్యోతిర్లింగాలలో కేదార్నాథ్ జ్యోతిర్లింగం కూడా ఒకటండి. నేను ఒక్కొక్క జ్యోతిర్లింగాన్ని దర్శనం చేసుకుంటూ ఈ రోజు అయితే కేదార్నాథ్ జ్యోతిర్లింగ దర్శనానికి అయితే వెళ్తున్నాను. ఫ్రెండ్స్, మాతో పాటు వచ్చిన వాళ్ళందరినీ డోలి, గుర్రాలు, పల్లకిలు అయితే ఎక్కించేసి మేమైతే నడక ప్రయాణం చేసాము. ఫ్రెండ్స్, మనం నడక ప్రయాణం చేసినప్పుడు మనం చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ వాతావరణం ఎప్పుడు ఎలా ఉంటుంది అనేది ఎవరికీ తెలియదు. ఒక్కొక్కసారి సడన్గా వర్షం పడి వాగులు పొంగిపోయి వరదలు అయితే వచ్చేస్తూ ఉంటాయండి. మరొకసారి విపరీతమైన చలి, మంచుతో మొత్తం కప్పబడి ఉంటుంది. చలి అయితే చాలా ఎక్కువగా ఉంటుందండి. అందుకే మనం వర్షంలో తడుస్తూ ఇక్కడ ప్రయాణం చేయవలసి ఉంటుంది. కాబట్టి మనం స్వెటరు, రెయిన్ కోట్ అయితే తప్పకుండా ధరించాలి. మనం కేదార్నాథ్ యాత్ర చేసినప్పుడు మనకి మధ్య మధ్యలో ఇలా అందమైన వాటర్ ఫాల్స్ అయితే కనిపిస్తాయండి. నిజంగా చాలా అద్భుతంగా ఉంటాయి. ఎత్తైన లోయలు చూడ్డానికి చాలా భయంకరంగా ఉంటాయి. అంత లోతులో ఇక్కడ హిమాలయ పర్వతాల నుండి వచ్చే నీరు చాలా చల్లగా ఉంటాయండి. ఫ్రెండ్స్, అంతేకాదు మన చార్ధామ్ యాత్ర చేసేటప్పుడు తప్పకుండా మనకు కూడా మెడిసిన్ తీసుకెళ్ళడం అనేది చాలా మంచిదండి. ఎప్పుడు ఎటువంటి ప్రాబ్లం ఉంటుందో తెలియదు. ఇక్కడ వాతావరణ పరిస్థితులు కూడా చాలా చాలా దారుణంగా ఉంటాయి. అలాగే మనకు అక్కడక్కడ మెడికల్ క్యాంపులు కూడా ఉంటాయి. ఉన్నా కానీ మన దగ్గర మెడిసిన్ పెట్టుకోవడం చాలా మంచిది. వీటితో పాటు మనం పచ్చ హారతి కర్పూరాన్ని ఒక గుడ్డలో చుట్టుకుని తీసుకెళ్ళడం అనేది చాలా మంచిదండి. కొంతమందికి కొండపైకి వెళ్ళినప్పుడు అక్కడ ఊపిరి తీసుకోవడం కొంచెం కష్టంగా అనిపించవచ్చు. అలా అనిపించినప్పుడు మనం ఈ గుడ్డలో ఉన్న పచ్చహారతి కర్పూరాన్ని మనం ముక్కు దగ్గర పెట్టుకుని పీల్చడం వల్ల మనకి ఊపిరి అనేది ఫ్రీగా తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి అందరూ పచ్చహారతి కర్పూరాన్ని గుడ్డలో పెట్టుకుని తీసుకెళ్తారండి ఫ్రెండ్స్. అంతేకాదు, మనం కాలినడకన నడిచే వాళ్ళైతే మనకి ముందుగానే ఒక కర్ర అయితే కొనుక్కుంటే మనం ఫ్రీగా నడవడానికి అయితే అవకాశం ఉంటుందండి. ఎందుకంటే ఇక్కడ కొండపైకి ఎక్కేటప్పుడు రాళ్ళు ఉంటాయి. ఆ రాళ్ళ మీద నడవడం చాలా కష్టంగా ఉంటుంది కాబట్టి మనం కర్ర సహాయంతో అయితే ఫ్రీగా నడవడానికి ఉంటుంది. ఎందుకంటే వర్షం ఎప్పుడు పడుతూనే ఉంటుంది కాబట్టి అండి మనకి ఈ ఈ రాళ్ళ మీద నడుస్తున్నప్పుడు మనకు జారిపోకుండా ఈ కర్ర మనకు సపోర్టుగా ఉంటుందండి.
ఫ్రెండ్స్, ఉత్తరాఖండ్ను దేవభూమి అంటే దేవతల భూమిగా పిలుస్తారండి. ఎందుకంటే ఇది గొప్ప తీర్థయాత్రలు మరియు పవిత్ర దేవాలయాలు అలాగే చార్ధామ్ ప్రదేశాలుగా ఈ భూమిని పిలుస్తారండి. ఇది లక్షలాది మంది యాత్రికులను మరియు ఆధ్యాత్మిక అన్వేషకులను జ్ఞానోదయం పొందటానికి బాగా ఆకర్షిస్తున్న దేవాలయాలండి. అలాగే గర్వల్ ప్రాంతంలో ఉన్న ఈ నాలుగు ధాములు తీర్థయాత్ర భారతదేశంలోని అత్యంత పవిత్రమైన చార్ధామ్ ప్రదేశాలుగా పరిగణించబడుతుందండి. చార్ధామ్ అంటే నాలుగు అండి, అంటే నాలుగు దేవాలయాలు అని అర్థము. అవి కేదార్నాథ్, గంగోత్రి, యమునాత్రి మరియు బద్రీనాథ్ అండి. ఇవి చాలా ప్రమాదకరమైన ప్రదేశాలు ఇవి. అలాగే ఇవి నాలుగు ధాముల పేర్లను సమిష్టిగా చార్ధామ్ అని పేరుగా పిలుస్తారండి. ఇవి అపారమైన ఆధ్యాత్మిక మరియు ప్రాముఖ్యతను కలిగి ఉంటాయి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, చార్ధామ్లో నాలుగు పురాతనమైన దేవాలయాలు అలాగే నాలుగు పవిత్రమైన నదులు ఉన్నాయండి. అవి ఆధ్యాత్మిక మూలాన్ని సూచిస్తాయండి. యమునా నది యమునాత్రి, గంగా నది గంగోత్రి, మందాకినీ నది కేదార్నాథ్, అలకనంద నది బద్రీనాథ్. భారతదేశంలో ఉత్తరాఖండ్లో హిమాలయాల ఎత్తైన శిఖరాల మధ్య ఉన్న చార్ధామ్ హిందూ తీర్థయాత్రల్లో ప్రసిద్ధి చెందిన నాలుగు పవిత్రమైన స్థలాలండి అవి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయ చరిత్ర ఏమిటో ఇప్పుడు తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయం హిందూ పురాణాల ప్రకారం పాండవులు మహాభారత యుద్ధంలో తమ బంధువులను చంపిన పాపాలకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి ఈ కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించారంటండి. ఈ ఆలయంలో ఉన్న శివుడు పన్నెండు జ్యోతిర్లింగాలలో ఒకటి. ఇది శివుని పవిత్రమైన పుణ్యక్షేత్రం అండి. ఇది ఉత్తరాఖండ్లోని చార్ధామ్ యాత్రలో ఒక భాగం. మనం కేదార్నాథ్లో వెళ్ళేటప్పుడు మనం తెలుసుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే, అవి కేదార్నాథ్ ఆలయం ఏప్రిల్ నుండి నవంబర్ వరకు మాత్రమే తెరిచి ఉంటుందండి. ఎందుకంటే దాని తరువాత భారీ హిమపాతంతో నిండిపోయి ఉంటుంది. అంటే మంచుతో మొత్తం కప్పబడి ఉంటుంది. దారులన్నీ మూసిపోతాయి. మనకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదండి. ఆరు నెలలు మాత్రమే కేదార్నాథ్ యాత్ర చేయడానికి ఉంటుంది. ఫ్రెండ్స్, మీరు కేదార్నాథ్ యాత్ర వెళ్ళినప్పుడు తప్పకుండా బాగా వెచ్చగా ఉండే రగ్గులు, స్వెటర్లు, అలాగే మనకు అవసరమైన వస్తువులతో పాటు ట్యాబ్లెట్స్ తప్పకుండా తీసుకెళ్ళండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.
ఫ్రెండ్స్, మనం కేదార్నాథ్ వెళ్ళినప్పుడు తప్పకుండా కేదార్నాథ్ ఆలయ విశేషాలు ఏమిటో తెలుసుకోవాలండి. కేదార్నాథ్ ఆలయం పక్కనే మంచు కొండల మధ్య మందాకినీ నది చాలా ప్రశాంతంగా ప్రవహిస్తూ ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. అలాగే తాజా గాలి మరియు మంత్రముగ్ధుల్ని చేసే దృశ్యాలతో కేదార్నాథ్ వాతావరణం మిమ్మల్ని సమయం కూడా తెలియనివ్వదండి. అంత అద్భుతమైన లొకేషన్లు అయితే చాలా చాలా బాగుంటాయి. ప్రతి సంవత్సరం వేలాది మంది హిందువులు శివుని ఆశీర్వాదం కోసం కేదార్నాథ్ ఆలయాన్ని సందర్శిస్తూ ఉంటారండి. కేదార్నాథ్ ఆలయం ఎంతో సాహసోపేతమైన మరియు ఆధ్యాత్మిక వైపు మొగ్గు చూపే వ్యక్తులకైతే ఈ లొకేషన్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ కొండపైకి వెళ్ళే దారులు వంకర టింకరగా ఉంటాయండి. రోడ్లంటూ ఏమీ ఉండవు. చిన్న దారిలా ఉంటుంది. వెడల్పు కూడా తక్కువగానే ఉంటాయి. అందులో నుండే ప్రతిరోజు కొన్ని గుర్రాలు ఎక్కుతాయి, దిగుతాయి. డోలీలు, పల్లకిలు నడిచి వెళ్ళే వాళ్ళు కూడా ఈ దారి నుంచే వెళ్ళాలి, ఈ దారి నుండే రావాలండి. అంతేకాదు, ఇక్కడ పచ్చదనంతో కొండ ప్రాంతం చాలా అద్భుతంగా ఉంటుంది. ఎటు చూసినా మనకు మంచు కొండలు అయితే కనిపిస్తాయండి. ఒకసారి మీరు కూడా చూడండి. ఫ్రెండ్స్, పాండవులు కేదార్నాథ్ ఆలయాన్ని నిర్మించారని చెబుతారు. దీని తరువాత ఆది శంకరాచార్యుడు శిథిల వ్యవస్థలో ఉన్న కేదార్నాథ్ ఆలయాన్ని ఎనిమిదవ శతాబ్దంలో పునర్నిర్మాణం అనేది చేశాడంటండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయం లోపల ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. కేదార్నాథ్ ఆలయం ముందు ఒక చిన్న హాల్ ఉంటుందండి. అలాగే పార్వతీదేవి పంచ పాండవుల చిత్రాలతో ఉంటుంది. కేదార్నాథ్ ఆలయం ప్రవేశం ద్వారం వద్ద చిన్న హాలు, అలాగే శ్రీకృష్ణుడు, పంచ పాండవులు, ద్రౌపది, నంది విగ్రహం, శివుని వాహనం, వీరభద్రుడు, హిందువుల పురాణాల యొక్క ఇతర దేవతా విగ్రహాలు అయితే చాలా అందంగా చెక్కబడి ఉన్నాయండి. ఆలయం ద్వారం దగ్గర నంది విగ్రహం ఉంటుంది. కేదార్నాథ్ ఆలయం లోపల ఒక శంఖాకార శిల నిర్మాణం ఉంది. దీనిని శివుని సదాశివ రూపంగా పూజిస్తారండి. ఆలయం లోపల పూజ కోసం గర్భగృహం మరియు యాత్రికుల కోసం ఒక మండపం కూడా ఉన్నదండి. ఫ్రెండ్స్, మీ నా వీడియోని లైక్ చేసి కామెంట్ చేసి కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ ఆలయ నిర్మాణం ఆ కాలంలో చాలా అద్భుతంగా నిర్మించారండి. కేదార్నాథ్ ఆలయం బూడిద రంగు రాళ్ళతో తయారు చేయబడింది. రాతి పలకలు ఇనుప బిగింపుల వాడకంతో ఒకదానితో ఒకటి అనుసంధానించబడి ఉంటాయండి. ఆలయ నిర్మాణంలో ఎటువంటి మార్బుల్స్ అయితే ఉపయోగించబడలేదు. చాలా అద్భుతంగా నిర్మించారు. అలాగే చెక్కలను కూడా ఉపయోగించారండి. కేదార్నాథ్ ఆలయం యొక్క అత్యంత అద్భుతమైన లక్షణం ఏమిటి అంటే కేదార్నాథ్ ఆలయంలో మూడు పాయింట్ ఆరు మీటర్ల పన్నెండు అడుగుల చుట్టుకొలత మరియు మూడు పాయింట్ ఆరు మీటర్లు పన్నెండు అడుగుల ఎత్తు కలిగిన స్తూపాకార పీఠంతో సక్రమంగా ఆకారంలో ఉన్న లింగాన్ని కలిగి ఉంటుందండి. ఫ్రెండ్స్, కేదార్నాథ్ కొండపైకి మేము ఉదయం ఎనిమిది గంటలకు నడక ప్రయాణం మొదలు పెడితే రాత్రి పదకొండు అయిందండి. వెళ్ళగానే దర్శనం టికెట్లు అయితే తీసేసుకున్నాము. దర్శనం టికెట్లు రెండు వేల నుండి రెండు వేల ఐదు వందల వరకు ఉంటుంది. అలాగే స్వామివారి దర్శనం తెల్లవారుజామున రెండు గంటల నుండి మనకి అనుమతి అయితే ఉంటుందండి. మేము రెండు గంటలకే లెగిసి స్వామివారి అయితే దర్శనం చేసుకున్నాము. అలాగే దర్శనం అయిన తర్వాత చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నిటినీ చూసాము. చాలా చాలా బాగుంటాయండి. ఇక్కడ శివాలయం దగ్గర ఒక పెద్ద రాయి అయితే ఉంటుంది. ఇక్కడ వరదలు ఎక్కువ వచ్చినప్పుడు శివాలయానికి ఏమీ కాకుండా ఆ వరదల్ని ఈ రాయి అయితే ఆఫ్ చేస్తుందంట ఫ్రెండ్స్. అంతేకాదు, మనకి ఈ యాత్ర మనం చేయాలంటే మనకి ఆరు నెలలు మాత్రమే టైం ఉంటుందండి. ఇంకో ఆరు నెలలు మంచుతో కప్పబడి రోడ్లన్నీ మూసిపోయి ఉంటాయి. మనకి వెళ్ళడానికి కూడా అవకాశం ఉండదు. స్వామివారి ఆలయాన్ని కూడా మూసివేస్తారు. మనకు ఆరు నెలలు మాత్రమే టైం ఉంటుంది. ఆ టైంలోనే మనం స్వామివారి దర్శనం చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఈ కేదార్నాథ్ యాత్ర చేస్తారండి. ఆ శివయ్య అనుగ్రహం ఉంటే కానీ ఏది జరగదు. నాకైతే ఆ శివయ్య అనుగ్రహం ఉన్నది, అందుకే ఈ చార్ధామ్ యాత్ర అయితే పూర్తి చేశానండి. మనకు మళ్ళీ మళ్ళీ ఇలాంటి అవకాశం రావాలని చెప్పేసి ఆ శివయ్యని అయితే కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీ అందరూ నా వీడియోని పూర్తిగా చూడండి. చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.
One, two, three, go.
तो कृपया खोया केंद्र में आके मंगलसूत्र की पहचान बताकर कृपया प्राप्त कर लें। ये काफी देर हो गई है, एक घंटे का समथिंग हो।
మీరు ఇచ్చేదాన్ని బట్టి ఐదు వేలు ఇస్తా ఉంటే ఆయన టికెట్ చేస్తాడు, పదివేలు ఇస్తే పదివేలు టికెట్ చేస్తాడు. లిమిట్ లేదు దానికి.
ఫ్రెండ్స్, మనం కేదార్నాథ్ చేరుకోవాలి అంటే మనకి క్యాబులు బుక్ చేసుకోవచ్చు. అలాగే ట్రైన్ ద్వారా కానీ బస్సుల ద్వారా కానీ మనం చే చేరుకోవచ్చండి. అలాగే ఇక్కడ విమానాశ్రయం కూడా ఉన్నది. రిషికేష్ మరియు జాలీ గ్రాంట్ విమానాశ్రయం, అలాగే కేదార్నాథ్ విమానాశ్రయం ఉన్నదండి. విమానాల ద్వారా కూడా మనం కేదార్నాథ్ చేరుకోవచ్చు. అయితే అప్పుడప్పుడు ప్రమాదాలు జరిగి చాలామంది చనిపోవడం జరుగుతుందండి. మేము వెళ్ళినప్పుడు కూడా విమానం కూలిపోయి చాలామంది చనిపోయారు. అయినా సరే ఈ యాత్ర అనేది ఎవరు మానరండి. ప్రతి సంవత్సరం కొన్ని లక్షల మంది ఇక్కడ కేదార్నాథ్ యాత్ర అయితే చేస్తారు. ఫ్రెండ్స్, మీరు నా వీడియోని పూర్తిగా చూసిన తర్వాత లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మన YouTube channel R R Godavari Telugu.
चलो तो फिर केदारनाथ को चलो।
దీన్ని పట్టుకొని పోతుంది నిదానం.
చేస్తాను.